ఎన్నడన్నా హైదరాబాదు మహానగరంలో గ్రామ సింహాల బెడద, దాడి చేస్తున్న గ్రామ సింహాలు, గ్రామ సింహాలు తీవ్రంగా దాడి చేస్తా ఉన్నాయి. 4 ఏళ్ల బాలుణ్ణి అది చేసినాయి, 3 సంవత్సరాల బాలికని ఇది చేసినాయి, కుక్కలు మీద పడి ఆగం చేసినాయి, కరిచినాయి, ఇబ్బంది పెట్టినాయి. అంటే ఎన్నడన్నా ఆగ మేఘాల మీద వచ్చి కుక్కలను పట్టుకపోంగ చూసినావా వ్యాన్లల్లా? ఇలా అందాల భామలు వత్తాండ్రు హైదరాబాద్ కంటే 50 కుక్కలను పట్టుకుండ్రు. అందాల భామలకు ఆ కుక్కలు కనబడద్దట. హైదరాబాద్ మహానగరంలో అందాల భామలకు ఆ కుక్కలు కనబడద్దు అని చెప్పేసి 50 కుక్కలను GHMC ఆఫీసర్లు పట్టుకొని పోయినరు. 4 సంవత్సరాల బాలుణ్ణి కుక్కలు అజ్జేసినాయి మేడం, దీని మీద స్పందించుండ్రి అంటే వాటికి ఆకలైంది కరిచినాయి అని మాట్లాడినారు mayaor gadwal vijayalaxmi గారు. ఇలా అందాల భామలు వత్తుండ్రు అనగానే ఆ మేయర్ మేడం గారు GHMC ఆఫీసర్లను పంపించి 50 కుక్కలను పట్టిపించింది. అంటే అందాల భామల కుక్కలు అంటే తెలియదా? అందాల భామలు కుక్కలు చూడలేదా? కారణ ముఖానికి కప్పదయమా ఎన్నడన్నా? కాదు కదా. అందాల భామల కోసం ట్రాఫిక్ ఆంక్షలు పెడతావు, అందాల భామల కోసం కుక్కల్ని పట్టుకోపోమని చెప్తావు, అందాల భామల కోసం చార్మినార్ ఉన్న షాపులన్నీ క్లోజ్ చేపిస్తావు. ఇలా ఫార్ములా ఈ కార్ రేస్ విషయంలో రోడ్లు మూయించురు అని చెప్పేసి 700 కోట్ల ఆదాయం వచ్చింది రాష్ట్రానికి. దాంట్లో ఏమైంది మనం చూడలేమా? బూమరాంగై కూర్చున్నది. అలా ఏ ఒక్క అంశం కూడా లేదు కేటీఆర్ని అరెస్టు చేయడానికి అని చెప్పినప్పటికి కూడా వాళ్ళు వినలే. సిబిఐ విచారణకు పిలిచి అట్లా ఇట్లా విచారణ చేపట్టి ఇబ్బందులు పెట్టాలని చూసిండ్రు. కానీ కించిత్ ఆధారాలు, కించిత్ సాక్ష్యాధారాలు కూడా వాళ్ళు సేకరించలేకపోయినరు చేసిన ఆరోపణలను బట్టి. ఫార్ములా ఈ కార్ రేసు విషయంలో ఇలా 700 కోట్ల రూపాయల ఆదాయం వచ్చిందంటే ఆ సాంకేతిక లోపాల వల్ల, ఆ ట్రాన్సాక్షన్ లోపాలైన మనీ లాండరింగ్ కూడా అయిందని చెప్తలేము. సాంకేతిక పరమైన లోపాలు తలెత్తినాయి అంటే మనీ లాండరింగ్ అయిందంటే వీళ్ళకి ఆధారాలు కావాలి, కంపల్సరీ ఆధారాలు చూపెట్టాల్సిన అవసరం ఉంటుంది. నేషనల్ హెరాల్డ్ కేసులో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఏ విధంగానైతే బాధ ఎదుర్కొంటా ఉన్నారో ఇప్పుడు అటువంటి ఆధారాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ మీద ఛార్జ్ షీట్ ఫైల్ అయింది. మొత్తం మీద అట్లా ఆ కేసు ముందడుగు నడుస్తూ ఉన్నది. ఇలా ఇక్కడ చూసుకున్నట్లయితే అట్లా ఇట్లా అల్లం బెల్లం అని చెప్పేసి మాట్లాడి ఫార్ములా ఈ కార్ రేసు విషయంలో అట్లా మాట్లాడి ఆ కాలుష్యరహిత వాహనాలను ప్రవేశపెట్టడం కోసం, కాలుష్యరహిత వాహనాలను ప్రోత్సహించడం కోసం, పర్యావరణాన్ని కాపాడడం కోసం ఫార్ములా ఈ కార్ రేసులు పెడుతున్నామని చెప్తే అప్పుడు వాళ్ళు ఎన్నో ముచ్చట్లు మాట్లాడిర్రు, నానా రభస చేసిండ్రు. మరి ఇలా అందాల పోటీల వల్ల ఏమొస్తుంది రాష్ట్రానికి? ఏం ప్రయోజనాలు సమకూర్చబడతా ఉన్నాయి? చెప్పినా కదా, రోజు చెప్పినట్టే 2 రోజుల నుంచి చెప్తా ఉన్నా, ఆ అంశమే మళ్ళీ చెప్తా ఉన్నా, అందాల పోటీల వల్ల రాష్ట్రానికి ఒరిగేది ఏమీ లేదు, శూన్యం. శూన్యం అంటే శూన్యం. అందాల పోటీల వల్ల రాష్ట్రానికి రూపాయి ఆమ్దాని ఉన్నదా, రూపాయి బరకత్ ఉన్నది అంటే ఏమీ లేదు. పోయేది ఇంకా లాసు ప్రజాధనం మీద రుద్దుతా ఉన్నారు, జనాల మీద రుద్దుతా ఉన్నారు, ఈ ఖర్చు జనాల మీద రుద్దుతా ఉన్నారు. 50% వాళ్ళకే పోయినాక ఈడేం మిగులుతుంది? బొంద మన్ను మశానం. గందుకే సంకలు గుద్దుకుంటుర్రట.
అందాల పోటీలు నిర్వహించే సంస్థలోళ్ళు ఇలా అగ్రిమెంట్లు చూడకుండా, కాగితాలు చూడకుండా, బాండ్ పేపర్లు చూడకుండా ఏ మా దేశంలో మా రాష్ట్రంలో అందాల పోటీలు అని చెప్పేసి చెంగ చెంగ దుక్కుకుంటా అందాల పోటీలు పట్టుకత్తే ఇలా ఏమైంది కథ? ఆఖరికి పాకిస్తాన్ భారత్ మధ్య ఒక ఉద్రిక్త వాతావరణం నెలకొని ఉన్నది. ఒకవైపు రైతన్నలు పంట కల్లాల మీద కుప్పగూలుతా ఉంటే కనీసం తాగడానికి నీటి సౌకర్యాలు లేక, తలదాచుకోవడానికి కనీసం టెంట్లు లేక నిన్న ఒక రైతు మహబూబాబాద్ జిల్లాలో వడ్ల కుప్పమై మీదనే జీవిడిచిండ్రు. మొన్న ఒక రైతు జీవిడిచిండు. కనీసం 10 రోజులు అయినట ఆ వడ్లు తెచ్చి అక్కడికి కొన్న పాపాన పోలేదట, కాంటా పెట్టిన పాపాన పోలే. అవు రేవంత్ రెడ్డి సారు కుక్కలు అందాల భామలకు కనబడద్దని చెప్పేసి మేయర్ స్పందించే కుక్కలు పట్టుకొని పొమ్మని చెప్పి అయిపోయింది. రైట్, అది అట్లున్నది. 2 సార్లు కమాండ్ కంట్రోల్లా సమీక్షా సమావేశాలు నిర్వహించినవు, అది అట్లున్నది. ఇక ఆడ ఇబ్రహీంపట్నంలో వాళ్ళు నాగార్జున సాగర్ పోతున్నారని చెప్పేసి అక్కడ ట్రాఫిక్ ఆంక్షలు పెట్టినావు. ట్రాఫిక్ని ఎక్కడ కడితే అక్కడ అర్ధగంట నుంచి గంట మీద నిలబెట్టినవు, అది బాగానే ఉంది. కానీ ఇలా రైతుల బాధలు ఎందుకు కనబడతలేవు సారు? రైతుల కళ్యాణాల ధాన్యాల మీద అకాల వర్షాల వల్ల ఆగమైతున్న ధాన్యాల మీద కప్పుకోవడానికి టార్పాలిన్ కవర్లు ఇయ్యపోతివి, భారదాన్ సంచులు ఇయ్యకపోతివి, హమాలి వర్కర్లను పెట్టాలని చెప్పేసి అధికారులను ఆదేశించకపోతివి, హమాలి వర్కర్లు తక్కువ ఉన్నారు నియమించాలని చెప్పకపోతివి, ఆఖరికి లారీలు కూడా పంపించకపోతివి. ఇక అందాల భామల కోసం ఇవన్నీ చేసిన తమరు దేశానికి బువ్వ పెట్టే రైతన్న ఇలా 4 పూటలు నువ్వు కడుపు నిండా తింటున్నావంటే, ఇలా 4 పూటలు నువ్వు కడుపు నిండా తింటున్నావంటే ఇలా రైతు కష్టం లేదా? రైతు బాధ లేదా? ఇలా రైతుని ఎందుకు పట్టించుకుంటలేవు? రైతు బాధను ఎందుకు పట్టించుకుంటలేవు? రైతు బాధలు మీ కళ్ళకి ఎందుకు కానస్తలేవు? ఇలా వ్యతిరేకించేటోళ్ళను కూడా హౌస్ అరెస్టులు చేసి నానా ఇబ్బందులు పెడతా ఉన్నారట పొద్దుటి నుంచి. POW సంధ్యక్క ఉన్నది, మనం సంధ్యక్క లైవ్లో జాయిన్ అవుతుంది మనతో పాటు. ఒకసారి అక్క కాల్ చేద్దాం. మొన్న అక్కడ పోయింది, పోయి మొత్తం మీద ఇదంతా ఏం చెప్పిర్రంటే అందాల పోటీలు, ఈ అందాల ఆరబోతలు అవసరమా? ఒకవైపు పాకిస్తాన్ భారత్ ఉద్రిక్త వాతావరణాల మధ్యలో ఈ అందాల ఆరబోతలు అవసరమా? గురుకుల బిడ్డల ప్రాణాలు పోతున్నాయి, అందాల ఆరబోతలు అవసరమా? ఎవరికి సరైన న్యాయం జరగట్లేదు, అందాల ఆరబోతలు అవసరమా అని చెప్పేసి ఇక్కడ చూస్తా ఉన్నాం. ఇలా ధాన్యం కొనుగోలు చేస్తే 48 గంటలల్లో ధాన్యము, 48 గంటలల్లో ధాన్యం కొనుగోలు చేస్తే పైసలు ఖాతాలలో వేసిన రేవంత్ రెడ్డి సర్కార్, ఇలా పైసలు ఖాతాలలో వేస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి సర్కార్ ఇలా 10 రోజులైనా 15 రోజులైనా కనీసం ధాన్యాన్ని కొనాలన్న పాపాన పోతలేరు. కొన్నాక కూడా ఆ కొన్న పైసల వల్ల ఖాతాలలో వేసిన పాపాన పోతలేరు. ఈ కథ మనం చూస్తా ఉన్నాం. ఈ అంశాల మీద నిలదీసిండ్రు మాజీ మంత్రి హరీష్ రావు. ఒకసారి POW సంధ్యక్క ఉన్నారు, సంధ్యక్కతో మాట్లాడదాం. ఒకసారి లైవ్ లో కాల్ తీసుకుందాం, ఏం చెప్తారు, ఏం కథ ఈ అందాల పోటీల మీద.
ఈ అందాల పోటీలను అడ్డుకుంటారేమో అని చెప్పేసి ముందుగానే హౌస్ అరెస్ట్ చేపించిండ్రట. కడియేస్తుర్రు, కొంచెం బిజీలో ఉన్నారేమో. ఒక బ్యాచ్ పోయిందంట, పొద్దున్న దాకా పహారా కాసిన బ్యాచ్ పోయిందట. మళ్ళీ ఇప్పుడు ఇంకో బ్యాచ్ దిగిందట అక్కడ హౌస్ అరెస్ట్ చేసిన దగ్గర కావాలా ఉండడానికి. పొద్దుగాలనే మబ్బులు 4 గంటలకు ఫోన్ చేసిరట. 4 గంటలకు ఫోన్ చేసి మిమ్మల్ని పోలీస్ స్టేషన్కు రమ్మంటుర్రు అని చెప్పిండ్రట ఫోన్లో. నేను ఈ టైంలో పోలీస్ స్టేషన్ ఒకసారి కాల్ చేస్తుంది అక్క. అక్క నమస్తే అక్క, సంధ్య అక్క.
చెప్పమ్మా రేఖ.
లైవ్లో ఉన్నామక్క, హౌస్ అరెస్ట్లో ఉన్నారక్క, వార్తలు వస్తున్నాయి. ఏందక్క మిమ్మల్ని హౌస్ అరెస్ట్ చేయడానికి కారణం ఏంది?
నేను అన్న వాళ్ళు చెప్తుంది ఉదయం 5:30కు వచ్చారు. వచ్చి బెల్ కొట్టారు, నేను తలుపు తీయలేదు. ఫోన్ చేసి మిమ్మల్ని ప్రివెంటివ్ అరెస్ట్ చేస్తున్నాం, మీరు నారాయణగూడ పోలీస్ స్టేషన్ రావాలన్నారు. నేను రాను అసలు, మీరు ఎవరో నాకు తెలియదు, మీ అధికారులు ఎవ్వరూ నాకు కాల్ చేయలేదు, మీరు వచ్చిన నేను తలుపులు తీసుకుని ఏమంటే ఎట్లా వస్తాను, వచ్చిన వాళ్ళు పోలీస్ నాకు కావాలి, ఎలా రావాలి, అప్పుడు కూడా వస్తానో రానో అది నా ఇష్టం, కానీ మీ అధికారులు ఒక్కరు కూడా మిమ్మల్ని ప్రివెంటివ్ అరెస్ట్ చేస్తారు, గుమ్మ మేము మిమ్మల్ని పట్టుకెళ్ళడానికి వచ్చారంటే మీ ఎంట పడిన వచ్చేస్తారండి.
అక్క వాయిస్ కట్ అవుతుంది అక్క, బ్రేక్ అవుతుంది మధ్యలో.
ఒక నిమిషం, ఇప్పుడు బాగుందా?
ఇప్పుడు పర్లేదు అక్క.
ఇప్పుడు బాగుంది. మీరు రావడానికి నేను ఎందుకు మీరు అసలు ఇలా పిలవడమే కరెక్ట్ కాదు, మీ అధికారులు ఎవరైనా ఉంటే వాళ్ళతోటి మాట్లాడించండి, అసలు ఎందుకు అంటే వీళ్ళేమో కారణం తెలియదు అన్నారు. మాకేం తెలియదు, మీరు వచ్చేయండి ప్రివెంటివ్ అరెస్ట్ అన్నారు. రాను, అసలు కారణం అంటే చెప్పండి అని తలుపులు వేసాను. తర్వాత పాల ప్యాకెట్లు తీసుకోవడానికి వెళ్ళినా కూడా ఉన్నారు నలుగురు, కింద నలుగురు పైన నలుగురు ఉన్నారు. 11 వరకు రమ్మన్నారు ప్రివెంటివ్ అరెస్ట్ అని. 11 తర్వాత ఇక నేను కూడా ఎందుకు మీడియా పబ్లిసిటీ అని ఎవరికి చెప్పలేదు, అంటే అవసరం లేదు, సరే వాళ్ళు ప్రివెంటివ్ అరెస్ట్ అన్నారు, మా కార్యకర్తలు అందరూ వస్తామన్నా కూడా నేను అవసరం లేదని చెప్పాను. కాసేపు ఉంటే వెళ్ళిపోతారా, హెరిటేజ్ వాక్ అవుతుంది అంటే అధికారులను అడిగితే వాళ్ళు ఎవరు నాకు కాల్ చేయలేదు, నేనే కాల్ చేస్తే హెరిటేజ్ వాక్ అవుతుంది కాబట్టి మీరు అక్కడికి వెళ్తారని ఇన్ఫర్మేషన్ వచ్చింది, అందువల్ల వాళ్ళు అట్లా ప్రివెంటివ్ అరెస్ట్ అని వస్తున్నారు అని చెప్పారు. సరే నేను వెళ్ళదలుచుకోలేదు, నాకు వేరే ప్రోగ్రామ్ లో ఉన్నాను, వేరే పనిలో ఉన్నాను. మొన్న జరిగిన ప్రొటెస్ట్ లోనే నాకు విపరీతంగా దెబ్బలు తగిలి హెల్త్ బాగా ఇష్యూగా ఉంది, నేను ఈ రోజు వెళ్ళట్లేదండి అని చెప్పారు. అయినా వినకుండా కాపలా కాయడం మొదలు పెట్టారు. వాళ్ళు ఒకటే చెప్పారు, మిమ్మల్ని బయటకు వెళ్లకుండా చూసుకోమన్నారు, మీరు వచ్చి మీరు బయటకు వెళ్తే మేము వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారని కూడా పిఎస్ కూర్చోబెడతాం అని చెప్పారు. ఆ తర్వాత ఇక అప్పటి నుండి మా కార్యకర్తలు కూడా 12 గంటల నుంచి వస్తూనే ఉన్నారు, అందరూ చాలా మంది వచ్చారు. వాళ్ళు మాత్రం బ్యాచులు బ్యాచులుగా ఇంటి ముందు కాపలా కాస్తూ ఉన్నారండి.
ఉదయం నుంచి మధ్యలో నేను బయటకు వెళ్తే మేడం వచ్చింది అని చెప్పి నా రెండు చేతులు పట్టుకున్నారు. నేను వెంటనే వాళ్ళని తోసేసి లోపలికి వచ్చాను. ఇక అప్పటి నుంచి బయటకు వెళ్ళినా పట్టుకోవట్లేదు, అంటే బాగా గొడవ అయింది, అధికారులతో మాట్లాడాము. ఆ తర్వాత మాత్రం నేను బయటకు వెళ్ళినా కిందికి వెళ్ళినా నా చుట్టూ తిరుగుతున్నారు, బయటకు వెళ్ళొద్దు మీరు హౌస్ అరెస్ట్ లో ఉన్నారు అంతే.
కేవలం అందాల పోటీలను అడ్డుకోవడం వల్లనేనా
బయటకు వెళ్తే బయటికి కేవలం అందాల పోటీలు మేము వ్యతిరేకిస్తున్నాం కాబట్టి.
అక్క ఈ మాటలు దాదాపు చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు, హైదరాబాద్లో అందాల పోటీలు అవసరం లేదా, ఎందుకు అడ్డుకుంటా ఉన్నారు అని చెప్పేసి.
హైదరాబాద్ లో అందాల పోటీలు కాదు, తెలంగాణ ప్రభుత్వం నిర్వహించడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వానికి వేరే పనేం లేదు. పోరాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఆకాంక్షలు ఉన్నాయి, బిడ్డల త్యాగాలు ఒట్టిగా చేశారా, తల్లుల గర్భశోకాలు అనవసరమైనవా, అందాల పోటీల కోసమా, లేకపోతే తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడం వెనుక ఉన్న కళ, దాని ఆశయాలు ఆకాంక్షలు రేవంత్ రెడ్డికి ఏమైనా తెలుసా? రేవంత్ రెడ్డి గారికి అర్థమైందా? అట్లా అర్థమైతే వాళ్ళ అందాల పోటీల వల్ల ఉపయోగం ఉంది, అభివృద్ధి జరుగుతుంది అని మాట్లాడరు ఆయన. అందాల పోటీల వల్ల అభివృద్ధి ఏం లేదు. ఎవరికి అభివృద్ధి ఉంది? తెలంగాణ మహిళలకు అభివృద్ధి ఉందా?
దానివల్ల పెట్టుబడులు వస్తాయి అంటున్నారక్క.
తెలంగాణ వస్తాయి, ఏ పెట్టుబడులు వస్తాయి, ఎట్లా వస్తాయి చెప్పమనండి. అమితాబ్ బచ్చన్ కార్పొరేషన్ 96లో నిర్వహించింది, కార్పొరేషన్ నష్టపోయింది. వాళ్ళకి వచ్చిన ఉపయోగం ఏంటో అమితాబ్ బచ్చన్ కార్పొరేషన్ రిపోర్ట్ చదవమనండి.
అండ్ ఇందులో 95% ఆ సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ సంస్థలకే వెళ్తున్నాయంట అక్క లాభాలు, ఖర్చు మాత్రం రెండు సమానంగా పెట్టుకోవాలి.
తెలంగాణ మహిళలుగా
ఇది పరిస్థితి. రైట్ అక్క, ఇప్పటికీ ఉన్నారా అక్క మీ ఇంటి దగ్గర?
అవునండి,
ఇప్పటికీ ఉన్నారా పోలీసులు?
పోలీసులు ఇప్పటికీ ఉన్నారు. ఇప్పటికీ కూడా మేము ఒకటే చెప్తున్నాం, మీరు మేము ఎవరు నిర్వహించినా మేము వ్యతిరేకిస్తాం. మేము సామ్రాజ్యవాద విశ్వ సంస్కృతిని వ్యతిరేకించే భాగంగా మార్కెట్ల విస్తరణలో భాగంగా మూడో ప్రపంచ దేశాన్ని అభివృద్ధి చెందుతున్న దేశాలని మార్కెట్లు పెంచుకోవడం కోసం నిర్వహించే పోటీలు ఇవి. గత సంవత్సరం ముంబైలో జరిగాయి 71వ ఎడిషన్ miss world. ఆ గత సంవత్సరం జరిగిన miss world పోటీలలో అక్కడ ఎవరు రెజిస్ట్ చేయలే, కేంద్ర ప్రభుత్వానికి అభ్యంతరం లేదు. ఊరికే ప్రజలకి కాకమ్మ కబుర్లు, వాళ్ళకి మాయ మాటలు చెప్పడానికి భారతీయ సంస్కృతి, భారతీయ సాంప్రదాయాలు, భారతీయ ప్రజలు అని మాట్లాడతారు. భారతీయ సంస్కృతి, సాంప్రదాయాలు, ప్రజలు, ప్రజల గౌరవించాలి. బీజేపీ తెలంగాణ రాష్ట్రంలోకి ముంబై, మహారాష్ట్ర
అక్క, వాయిస్ క్లారిటీ రావట్లేదు అక్క, మొత్తం బ్రేక్ అవుతుంది.
ఒక నిమిషం.
రైట్ అక్క, thank you. Voice break అవుతుంది, thank you అక్క. రైట్, మొత్తం మీద ఇది పరిస్థితి. 1900 అక్కడ ఇవన్నీ నిర్వహించినప్పుడు కూడా ఎవరికి ఏం ఒరిగింది లేదు. ఈ అందాల పోటీల వల్ల ఎవరికి వచ్చేది లేదు. కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో, తల్లిదండ్రుల గర్భం శోకంతో మిగిలిపోయిన ఈ తెలంగాణలో, తల్లిదండ్రుల ఎంతనో మంది తల్లిదండ్రుల గర్భ శోకాలతో ఏర్పడ్డ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ అందాల పోటీలు అవసరమా, ఈ ప్రభుత్వం నిర్వహించడం అవసరమా అని చెప్పేసి పిఓడబ్ల్యూ సంధ్యక్క వాదిస్తా ఉన్నది. మొన్న మనం చూసినాము, అందాల ఆరబోతలు అవసరమా అని చెప్పేసి అక్కడ అందాల పోటీలను రద్దు చేయాలని చెప్పేసి ఆమె అక్కడ ధర్నాకు దిగింది, ప్రొటెస్ట్కు దిగింది. ఆ ప్రొటెస్ట్ నేపథ్యంలో ఆమెను లాక్కెళ్ళిండ్రు పోలీసులు. ఇప్పుడు ఈ రోజు ఏదైతే హెరిటేజ్ వాక్ ఉన్నదో, మన అందాల భామలందరూ ఆడికి పోయిర్రు కదా చార్మినార్. చార్మినార్ పోయిన పోలే వాళ్ళు ఏం చేసిండ్రు, చార్మినార్ కాడ ఆ షాపులన్నీ బంద్ చేపించిండ్రు. చార్మినార్ కాడ షాపులు బంద్ చేపించిండ్రు. ఆ చార్మినార్ కాడ కుక్కలు పట్టుకొని పోయిండ్రు. చార్మినార్ కాడ అక్కడ ఎవరిని రాకుండా చూసిండ్రు. చార్మినార్ కాడ ట్రాఫిక్ ఆంక్షలు విధించిండ్రు. ఆ 5 జాగాల నుంచి 6 జాగాలు మొత్తం మీద వాటిని రద్దు చేసిండ్రు. రద్దు చేసి డైవర్షన్ చేసిండ్రు, పక్కకు తిప్పిర్రు వాటిని. మొత్తం మీద ఈ పరిస్థితి చూస్తా ఉన్నాం. ఘోరమైన పరిస్థితులు. అసలు ఎందుకోసము ఈ అందాల పోటీలు అనేది మాత్రం క్లారిటీ లేదు. రేవంత్ రెడ్డి మీద ఇంకా అధికారులు కూడా గుస్సా మీద ఉన్నారట. నేను రాను రాను అన్నాడు, మంచిగానే నేను రాను రాను అన్నాడు, ఇవాళ మళ్ళీ వచ్చిండు కూసున్నాడు అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇక మొత్తం మీద ఈ పరిస్థితి చూస్తా ఉన్నాం. ఈ సిచ్యువేషన్ మనకి ఇక్కడ కనబడతా ఉన్నది. ఇక ఈ అందాల ఆరబోతల గురించి పోరాటం చేసేటోళ్ళు చేస్తా ఉన్నారు. కానీ నేను పోయే రీతిగా నేను పోతా, నన్ను ఆపేటోళ్ళు ఎవరు అని చెప్పేసి ఇగో అందాల భామలకు వీధి కుక్కలు కనబడద్దని ఈ కుక్కలు పట్టుకొని పోతా ఉన్నారు. ఇది చూపెట్టచ్చో లేదో తెలియదు కానీ మొత్తం మీద కుక్కల్ని అయితే పట్టుకొని పోతా ఉన్నారు. అంటే హింసించరాదు కదా మూగ జీవాలను, ఆ కుక్కల్ని అయితే పట్టుకొని పోతా ఉన్నారు. ఎన్నడన్నా మనుషుల మీదకి ఎగబడుతున్నాయి కుక్కలు, ఇబ్బంది అవుతుంది కుక్కలతోని అన్నప్పుడు ఎప్పుడన్నా చెప్పిండ్రు రానోళ్ళ, ఎప్పుడన్నా అధికారులను ఆదేశించి రానోళ్ళ కుక్కల్ని పట్టుకోమని?